Hi viewers, welcome to BS properties. ఈరోజు మీకు ఒక బ్యూటిఫుల్ ప్రాపర్టీని చూపిస్తున్నాము. It is located in Miyapur అండి. మియాపూర్ మన madinagudaలో మనకి ప్రాపర్టీ లొకేషన్ అండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ అయిన వారికి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మీకు ఇది చూపించేది వచ్చేసి 231 sqyds మనకి కన్స్ట్రక్షన్ చేశారండి, 3 BHK flats. ఇది మీకు చూపించే ఫ్లాట్ వచ్చేసి 1800 SFT flat అండి. మనకి పర్ ఫ్లోర్ వచ్చేసి 4 ఫ్లాట్స్ ఉంటాయండి. ఇది మనకి వచ్చేసి North facing. ఇది మనకి మియాపూర్ మెట్రో స్టేషన్కి చాలా నియర్ బై అండి. జస్ట్ ఒక 4 కిలోమీటర్స్ వస్తుంది మనకి మియాపూర్ మెట్రో స్టేషన్. అలా మనకి హైటెక్ సిటీ వచ్చేసి ఒక 6 to 7 kilometres వస్తుందండి మనకి హైటెక్ సిటీ. ఇది మనకి సెమీ ఫర్నిచర్ ఫ్లాట్ అండి, Brand new. ఇది మనకి మియాపూర్ madinaguda లొకేషన్లో అనేది ఉంది. అలానే మనకి Mumbai highway వచ్చేసి వాకబుల్ డిస్టెన్స్ అండి. మీకు ప్రాపర్టీ నచ్చితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి, ఓనర్ నెంబర్, కాంటాక్ట్ చేయొచ్చు మీరు. అలానే మన ఛానల్ విజిట్ అయిన వారికి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఇది మీకు చూపించే ఫ్లాట్ వచ్చేసి North facing అండి, 3 BHK 1800 SFT flat అండి. ఇది మనకి 3 BHK. ఇది చూడొచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుందండి. మీకు 4 సైడ్ ఓపెన్ ఉంటుంది, మీకు వెంటిలేషన్ వైజ్ అయితే ప్రాబ్లం అయితే లేదు, చూడొచ్చు. ఇది మనకి direct owner property అండి. ఇది మనకి ప్రైస్ వచ్చేసి అంటే 7500 అండి. ప్లస్ మీకు 5 Lacs amenities అనేది ఉంటుంది. మీకు సింగిల్ కార్ పార్కింగ్ అనేది వస్తుంది మీకు. ఇది వచ్చేసి మీకు బెడ్రూమ్ అండి, చూడొచ్చు. ఇది మనకి సెమీ ఫర్నిచర్ ఫ్లాట్ అండి, నార్త్ ఫేసింగ్ది, 1800 SFT. 3 attach washrooms అండి, 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్ వాష్రూమ్స్ ఉన్నాయి మీకు. ఇది మనకి Uds వచ్చేసి అండి, ల్యాండ్ షేర్ మనకి 57.50 sqyds అనేది వస్తుందండి. చాలా ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్కి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది, 3 BHK. ఇది మీకు పూజ రూమ్ అండి, చూడొచ్చు. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ అయిన వారికి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ప్రాపర్టీ నచ్చితే డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఉంటుందండి, ప్లీజ్ కాంటాక్ట్. మీకు వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి, చూడొచ్చు. ఇది మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి అండి madinaguda అంటే మియాపూర్ madinaguda. మనకి Mumbai హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మనకి ఫ్లాట్ అనేది ఉందండి. ఇది మనకి హైటెక్ సిటీ వచ్చేసి మనకి 6 to 7 kilometres ఉంటుందండి హైటెక్ సెక్టార్కి. మెట్రోకి వచ్చేసి అండి మియాపూర్ మెట్రో స్టేషన్ వచ్చేసి మనకి 4 కిలోమీటర్స్ వస్తుందండి. మెయిన్ రోడ్కి వచ్చి చాలా walkable distance, 200 to 300 metres walkable distance అండి మెయిన్ రోడ్కి. ఇది మనకి 1800 SFT అండి, 3 BHK north facing. ఇది మనకి 231 sqyds అనేది కన్స్ట్రక్షన్ చేశారండి ప్రాపర్టీ.
ఇది మనకి Brand new అండి, north facing semi furnished flat. మీకు ప్రైస్ వచ్చేసి అంటే 7500 ప్లస్ మీకు 5 Lacs అనేది ఎమ్యూనిటీస్ ఉంటుందండి. ఇది మీకు మనకి సింగిల్ కార్ పార్కింగ్ అనేది వస్తుంది. చూడొచ్చు మీకు ఓపెన్ కిచెన్. ఈ ప్రాపర్టీ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఉంటుందండి, direct owner number, please contact. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ అయిన వారికి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఇది వచ్చేసి మీకు యూటిలిటీ ఏరియా అండి, చూడొచ్చు. మీకు వెంటిలేషన్ వైజ్ అయితే ప్రాబ్లం లేదండి, ఫోర్ సైడ్ నుంచి వెంటిలేషన్ ఉంది, చూడొచ్చు మీరు. Semi furnished flat అండి, Brand new, 1800 SFT. ఇది మనకి Uds వచ్చేసి అంటే 57.50 sqyds అనేది వస్తుందండి. ఇక్కడ మనకి పర్ స్క్వేర్ యార్డ్ మీరు క్యాలిక్యులేట్ చేసుకున్న 1 lakh నుంచి 1,50,000 వరకు ఉందండి పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ ఇక్కడ. విత్ ఫాల్ సీలింగ్ చూడొచ్చు మీరు. హాల్ అండి ఇది. Direct owner number ఉందండి డిస్క్రిప్షన్లో, ప్లీజ్ కాంటాక్ట్. మీకు వచ్చేసి పర్ ఫ్లోర్ సింగిల్ ఫ్లాట్ అనేది ఉందండి. మనకి 4 ఫ్లోర్ బిల్డింగ్ అండి, ఈచ్ ఫ్లోర్ సింగిల్ ఫ్లాట్ ఉంటుంది. ఫోర్ ఫ్లోర్స్కి ఫోర్ ఫ్లాట్స్ అనేది ఉంది మీకు. అలానే ప్రాపర్టీ నచ్చితే డిస్క్రిప్షన్ నెంబర్ ఉంటుంది, please contact. Thank you for watching.